నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అన్ని ముచ్చట్లు చూద్దాం కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? వైఫై కనెక్షన్లు తీసినట్టు తీసిండ్రు నల్ల కనెక్షన్లు, జలమండలోళ్ళు పెట్టిర్రు క్రిమినల్ కేసులు. రైతులు కాలబెడుతున్నారు పొలాల వ్యర్థాలు, పోలీసారు చెప్పిండు ప్రకృతి పాఠాలు. 70 ఏండ్ల తర్వాత వేసిండ్రు ఈ ఊర్లో ఓట్లు, ఇన్నేండ్లు ఓటు లేకుండా వేసిండ్రట ఏకగ్రీవాలు. జనతా గ్యారేజ్ సినిమా చూసిన రానోళ్ళ అల్ల హీరో ఎన్టీఆర్ అన్న పెద్ద ప్రకృతి ప్రేమికుడిగా ఉంటాడు. ఎవలన్నా షెట్టు కొట్టేస్తున్నారంటే చాలు పోయి అడ్డుపడతాడు, షెట్టును అలుముకుంటాడు, ప్రకృతిని పాడు చేయొద్దని అలకు దమ్కి గుడిస్తాడు. అట్నే ప్రణామం అనే పాటల ఎవడికి సొంతం ఇదంతా, ఇది ఎవడు నాటిన పంట, ఎవడికి వాడు నాదే హక్కని చేస్తే ఎట్టా అని ప్రకృతిని కాపాడాలనే దాని మీద కాసు పదాలతోటి పాటను కైగట్టిండు రామ్ జోగయ్య శాస్త్రి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, జనతా గ్యారేజ్ సినిమా రీల్ అయితే అసొంటి రియల్ హీరో బయట ఒక ఆయన ఉన్నాడు. ఎవలో కాదు, మన కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి సారు. ఆ సారు చేసిన పని చూస్తే ఎవ్వలైనా సెల్యూట్ కొడతారు. జనతా గ్యారేజ్ల హీరో ఎన్టీఆర్ అన్న క్యారెక్టర్ ఫిక్షన్ అయితే ఇగో కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి సారు మాత్రం రియల్ హీరో అనిపిస్తుండు. ఇప్పటికే ఎన్నో తీర్ల సేవా కార్యాలు చేసి నెంబర్ ఏక్ ఆఫీసర్ అని జనాల మంచి పేరు పోయిండు కూడా. సారు నిన్న డ్యూటీ మీద హన్మకొండ జిల్లా వేలేరు మండలం షోడశపల్లి దిక్కు పోతుంటే కోత కోసిన పొలాలల్లో ఒకరిద్దరు రైతులు కొయ్యగాళ్ళు గాలబెట్టుకుంటగా అన్న చిర్రాటిగా. గంతే సారుకు పానం శివుక్కుమన్నట్టయింది. ఎంబటే బండి దిగి రైతు దగ్గరికి పోయిండి. ఇట్లా ఏం చేస్తున్నావా, ఏమన్నా తెలివున్న పనేనా ఇది? తినే కూట్ల మన్ను పోసుకున్నట్టు మీ భూమిని మీరే సత్యనాశనం చేసుకుంటున్నారు. ఇట్లా కొయ్యగాళ్ళు కాలబెడితే భూమంతా సారం లేకుండా పోతుంది, సత్తువ లేకుండా అవుతుంది, భూమికి మేలు చేసే పురుగు పుట్ర చచ్చిపోతుంది, నువ్వెన్ని మందులు కొట్టినా దండిగే అవుతుంది. ఆయనకు మంచిగా చెప్పుకుంటా కందిపోరక అందుకొని మంటలార్పిండి ఇట్లా.
ఇచ్చే నీ పంటకు మంచిగా వచ్చే చిన్న చిన్న క్రిములు ఉంటాయి, అది మొత్తం చిన్న చిన్న గింత అంత ఇంచుల్లే ఉంటాయి, వాటిని మొత్తం కథం పట్టించినావు. భూమి ఏమవుతుంది? సారం ఉండదు.
సరే సార్, ఇంకోసారి చేస్తాను.
ఆడాడ అగ్గిరవ్వాలుంటే సారు బూట్లతోటే తొక్కుకుంటా అగ్గార్పిండు. పక్క పొంటే గాలబెడుతున్న మహిళా రైతు కూడా గిట్నే చెప్పుకొచ్చిండు. నీ పేరు ఏం పేరయ్యా అని అడిగి ఇంకోసారి ఇట్లా పొలం గాలబెట్టా అని ఒట్టై అని ఒట్టు కూడా తీసుకున్నాడు ఇట్లా.
మాట చేతులు చేస్తే చూసుకుంటా.
చెయ్య సార్ ఇక. లేదు సార్, ఇక చెప్పింది కదా సార్,
ఏమో ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు, చెయ్యి.
నేను మేస్త్రి పని చేసిన కానీ సరే
కాదు ఏం చేస్తావు చెప్పు ఇంకోసారి.
కాలబెట్టండి ఇక, కాలబెట్టండి.
కాలబెట్టావు కదా, పక్కా నీళ్ళు ఎదుర్కోవాలి, గింజలుంటే నీళ్ళు పట్టాలి, సూపర్ గిసర్ మురుగ పెట్టాలి తప్ప ఎద్దు
ఎప్పుడు కాలబెట్ట కాకుండా ఎదుర్కోమంట. అదే సార్ ఎదుర్కొంటా సార్, ఎదుర్కొన్నా కానీ వాళ్ళు ఎదుర్కోమంట.
వాస్తవానికి పని సారథి కాదు, వ్యవసాయ శాఖోళ్ళు చెయ్యాలి. వాళ్లే ఊరూరు కల్లా రైతులకు అవగాహన కల్పించాలి. కానీ ఏసీపీ ప్రశాంత్ రెడ్డి సారు ఇది నా పని కాదు అనుకోకుండా ప్రకృతిని మనమంతా కాపాడుకోవాలి, ఎవరి కాళ్ళు ఇట్లా నాశనం చేస్తే భవిష్యత్ తరాలు ఎట్లా బతుకుతాయని బతుకుదెరువు ముచ్చట చెప్పుకొచ్చిండు. నిజమే కదా వల్ల. చాలా మంది రైతులకు అవగాహన లేక తక్కువ ఖర్చులు అయిపోతుంది కదా అని పంట కాగానే పొలాలల్లో కొయ్యగాలను కాలబెడుతున్నారు. పత్తి చేనులు అయితే ఎండిపోగానే అగ్గంటు పెడతారు. అట్లా చేస్తే భూములన్నీ బూడిదైతాయి. ఢిల్లీ దిక్కు రైతులు గట్ల చేసేపటికనే ఇప్పటికీ వాళ్లకు ఊపిరి ఆడకుండా అవుతుంది. ఊపిరితిత్తుల రోగాలతోటి మస్తు బాధపడుతున్నారు. మనతాన కూడా గట్ల కావద్దంటే రైతులు ఎవ్వరు కూడా కొయ్యకాలను పంట పొరకలను కాలబెట్టొద్దు. అయితే ప్రశాంత్ రెడ్డి సార్ చేసిన పని చూసి చాలా మంది మస్తు తారీఫ్ చేస్తున్నారు. అబ్బా, నిన్నటితోటి పల్లెలల్ల పొన్న ఓట్లలొల్లి ఓడిసిపోయిందిగా. ఎవ్వలి బువ్వ వాళ్ళే తినాలి, ఎవ్వలి వంట వాళ్ళే చేసుకోవాలి, ఎవ్వలి మందు వాళ్ళే కొనుక్కొని తాగాలి, ఎవ్వలి సంపాదన వాళ్ళే సంపాదించుకోవాలి. దేశంలో ఎలక్షన్లు సురువైనప్పటి సంధి నడుస్తున్న కథ గిదేనాయ్. అయితే ఓ ఊర్లో మాత్రం ఇప్పటిదాకా సర్పంచ్ ఓట్లు ఎట్లుంటాయో చూడనే లేదట. 70 ఏళ్ల సంధి ఆ ఊర్ల జనాలు ఓటేసి సర్పంచ్ని ఎన్నుకోనే లేదట. 70 ఏళ్ల నుంచి సర్పంచ్ లేకుంటుండేంది అనుకుంటున్నారా? అయితే గీ ముచ్చట చూసిరా పోర్రి.
ఒక్కటి కాదు రెండు కాదు, 70 ఏళ్ల తర్వాత సర్పంచ్ని ఓట్లేసి ఎన్నుకున్నారు ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం బరంపురం ఊరోళ్ళు. 70 ఏండ్ల నుంచి సర్పంచ్ని ఎట్లా ఎన్నుకుంటున్నారనే కదా మీ అనుమానం. అదే చెప్తున్నా మీనూరి, ఈ ఊర్లో 70 ఏండ్ల నుంచి సర్పంచ్ పదవి ఏకగ్రీవమే అవుతున్నదట. అట్లా ఎవ్వరు పోటీ చేయకుండా అయిపోయిందిగా. ఊరి పెద్ద మనుషులు జనాలను ఒప్పించి 70 ఏండ్ల నుంచి సర్పంచ్ని ఏకగ్రీవం చేస్తున్నారట. అయితే ఈసారి రోజులు మారినాయి కదా, ఏకగ్రీవం మీద ఏవగింపు వచ్చిందని మాకు ఏకగ్రీవాలొద్దు, బాజాప్తా పోటీ చేసి ఎవరు నెగ్గుతారో వాళ్ళే సర్పంచ్గిరి చేస్తారని ఇద్దరు పోటీకి తిరిగిరట. ఇక పెద్ద మనుషులు నచ్చజెప్పిరట, కానీ వాళ్ళు ఇనలేదుగా. దాంతో ఈ ఊర్లో తొలిసూరి సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి. జనమంతా హుషారుగా వచ్చి ఓటేసిరు. ఎమ్మెల్యే ఎంపీ ఓట్లేసినా కానీ ఇన్నోదులు ఏకగ్రీవాల పుణ్యమా అని సర్పంచ్ ఓట్లేసిందే లేదు. ఇప్పుడు మా కల తీరిందని కొందరు ఓటర్లు ఇక మురుసుకుంటా చెప్పబట్టిర్రు. ఈ ఊర్లో మొత్తం 10 వార్డులు ఉన్నాయి, 3000 జనాభా ఉన్నారు, అందులో 23,000 మంది ఓటర్లు ఉన్నారట. అయితే ఇక ఓట్లు పెట్టవలసిందే అని కార్ పార్టీ మద్దతుతోటి మెస్రం దేవురావు అనేటైనా కాంగ్రెస్ మద్దతుతోటి సీడం లక్ష్మి అనే అభ్యర్థి బరిలో నిలిచి అడిగే వరకు ఇక ఎలక్షన్లు తప్పలేదు.
నిజంగా వెనకటోళ్ళు మస్తు గ్రేటోళ్ళ. సెల్ ఫోన్లు, గూగుల్ మ్యాప్స్, ఊరి బోర్డులు కూడా లేని రోజుల్లా ఎట్లా పోయి దండయాత్రలు చేసిండ్రో, రాజ్యాలను ఎట్లా కనుక్కున్నారో గాని వాళ్ళు చాలా గ్రేటు. అదే మన జమానాల చూడుర్రి, ఇంత టెక్నాలజీ ఉన్నా ఇప్పటికీ సరిగ్గా అడ్రస్లు అయితే తెలిసిపాడుగావు. ఇక దేనికైనా గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని పోవడే అవుతుంటుంది. ఒక్కోసారి ఆ గూగుల్ మ్యాప్ను గుడ్డిగా నమ్ముకొని పోయిన వాళ్ళకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు కూడా అయ్యే ఉంటాయి. పాపం గీ లారీ డ్రైవర్ అన్నది గదే కథ అయింది.
నీ గూగుల్ సల్లాగుండా గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని పోతే నడి జంగల్లో ముంచే కథ చేసింది కదా. ఈ లారీ డ్రైవర్ భాష అన్న మ్యాప్స్ పెట్టుకొని జూరాలకెళ్ళి పోతున్నాడట. అయితే ఏనో ఒకడ టర్ను మిస్ అయిండట. కథ ఇక మ్యాప్ ముంగటి పోయి తిప్పుకోమని సూచిస్తే చక్కగా దాన్నే ఫాలో అయ్యిండు. తీసుకుపోయి కృష్ణానదిలో దించింది అది. పయ్యల కింద నీళ్ళు వచ్చే వరకు ఇదేంద్రో అని చూస్తే బొయ్య బొయ్య మూతతోటి కృష్ణానదిలో నీళ్లు వారుతున్నాయట. ముంగడ చూస్తే తొవ్వ కనవల్లే. మ్యాప్ నాకు సోపేసింది అనుకుని తెల్లవార్లు జాగారం చేసిండు ఇక నదిల్నే. ఇక తెల్లారి ఊరోలోకి చెప్తే జేసీబీ తెప్పించి లారీని ఒడ్డు మీద గుంజుకొచ్చిర్రు ఇట్లా. ఎంత గూగుల్ మ్యాప్ అయినా గుడ్డిగా ఎట్లా నమ్మిండో ఏందో అన్న. అగ చూడురి, అదే రేవు లెక్కనే ఉండే, పెద్ద పెద్ద మెట్లు ఉండే, అయినా కూడా తొవ్వ కానరాలేనట్టున్నది డ్రైవర్ అన్నకు. ఎట్లయితే గట్లే గూగుల్ తప్పు చెప్పదని బాగా నమ్ముకున్నట్టున్నది అన్నకు. ఇప్పుడు నీళ్ళలో ముంచింది కాబట్టి ఇక ఎప్పుడు దాన్ని నమ్మొద్దని జ్ఞానోదయం అయి ఉంటుంది. అందుకే మ్యాప్స్ నమ్మకుండా అప్పుడప్పుడు ఎవరన్నా అడిగిపోయిందే నయం. అబ్బో ఈ మ్యాప్స్ తోటి చిన్న పరిశాన్ ఉంటుంది. ఒక్కోసారి ఆడదాన్నే గిరగిర తిప్పుతుందా, కొందరినైతే నడిచెర్లకు గుంట పోయింది, ఇంకొందరిని బ్రిడ్జిల మీదకి వెళ్ళి పడేసింది, ఇంకొందరిని గుట్టలు ఎక్కించింది, ఇంకొందరిని జంగాల గుంట పోయింది, ఇంకొందరిని దారి తప్పించింది. అతిగా బెట్టింగ్స్ యాప్ వాడినోళ్ళు, అతిగా మ్యాప్స్ను గుడ్డిగా నమ్మినోళ్ళు బాగుపడ్డట్టు చరిత్రలే లేదు పైలం.
హైదరాబాద్ రోడ్ల మీద ఏడ చూడు టర్నింగ్ల పోలీసోళ్ళు అడ్డలేసి ఉంటున్నారు. ఎవరు పోయినా వాళ్ళ బండి ఆపుడు, పెండింగ్ చలాన్లు కట్టాల్సిందే అని ముక్కు విని మరీ వసూలు చేస్తున్నారు. అయితే ఓ కాడ మాత్రం పోలీసు సిఐ సారు గట్ల వేస్తలేడు. ఎవలైతే హెల్మెట్ లేకుండా పోతుర్రో వాళ్ళను దొరకబట్టి ఆ ఫైన్ కట్టే పైసలతోటి ప్రాణాలు కాపాడుకో నాయనా, మీకెంత చెప్పినా అర్థం కాదా బాబు అని జ్ఞానోపదేశం చేసి ఏం చేపిచ్చిర్రో చూడుర్రి.
ఫైన్ కట్టే పైసలతోటి ప్రాణాలు కాపాడే హెల్మెట్ కొను బాబు అంటున్నాడు కదా అంబేద్కర్ కోనసీమ జిల్లా Amalapuram rural CI Prashanth Kumar sir. అమలాపురంలో రోడ్డు మీద అడ్డాలేసి హెల్మెట్ లేని బండ్లోలను దొరకబట్టిరు పోలీసు వాళ్ళుగా. హెల్మెట్ ఎందుకు పెట్టుకోరు, మీ గురించి మేము ఎంత చెప్తున్నా మీకు ఏం పట్టింపు ఉంటుందా, మీ ప్రాణాల మీద మీకు పట్టింపు లేకుంటే ఎట్లవా, మిమ్మల్ని ఫైన్ కట్టామని పైసలు ఏం అడగం కానీ ఆ పైసలతోటి గో హెల్మెట్ కొనుక్కోరి, అది పెట్టుకొని పోరి అని స్పాట్లనే హెల్మెట్లు కొనిచ్చి వాళ్ళ నెత్తికి బోర్లు ఇచ్చుకున్నాకనే ఇగో ఆడికెళ్ళి తోలిండు సారు. ఎస్ఐ సిఐలు ఇద్దరు హెల్మెట్ లేని వాళ్ళు అందరు బండ్లు ఆపి మంచిగా క్లాస్ ఇచ్చిర్రు ఇట్లా.
ఇందులో రికార్డ్ అయింది అని చెప్పి మీరు చూస్తూ ఉంటారా? వస్తున్నాయా? చూస్తున్నప్పుడు అందులో మీకు కనపడుతూ ఉంటుంది, నిర్లక్ష్యం కనపడుతూ ఉంటుంది, చావు కూడా కనపడుతూ ఉంటుంది. ఇంతకుముందు అయితే మనకి కెమెరాలు లేవు, ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతాయి. రికార్డ్.
ఇక మా భయానికి హెల్మెట్ కొని ఇంటికి పోయినాక అటక మీద పడేసుడు కాదు, బండి బయటకు తీస్తే ఇది పెట్టుకొని రావాలి. ఇంత చెప్పంగా కూడా మీరు హెల్మెట్లు పెట్టుకోకుండా బండ్లు తోలితే మాత్రం కథ వేరే ఉంటుందని మర్యాదపూర్వకంగా చెప్పి పంపించిరిగా. ఏంది సార్ పోలీసు వాళ్ళు నెలకిన్ని కోట్లు వసూలు చేయాలని టార్గెట్లు పెట్టినట్టే చలాన్లు కొట్టి వసూలు చేస్తుంటే మీరేందో ఫైన్ కట్టే పైసలతోటి హెల్మెట్లు కొనిపిస్తున్నారని అడిగితే ఇక వాళ్ళకు 1000 రూపాయల ఫైన్ రాస్తే కట్టేసి మళ్ళీ వెళ్ళిపోతారు, అదే హెల్మెట్ కొనిపిస్తే అది పెట్టుకొని వెళ్ళిపోతారు, అందుకే ఈ పని చేసినామని చెప్తున్నాడు సిఐ సారు. పోలీసు వాళ్ళు చెప్పిరనే కాదు, ఎవరి సోయి వాళ్ళకు ఉండాలి కదా.
నల్ల నీళ్ళ కనెక్షన్ కావాలంటే అప్లికేషన్ పెట్టాలి, అధికారులు అప్రూవ్ చేయాలి, చలాన్ తీయాలి, పైపులు కొనాలి, పాదులు తీయాలి, ఇదంతా పరిశాన్ ఉంటుంది. అందుకే ఇవన్నీ జంజాటం ఏం లేకుండా చక్కగా మన నల్లా కనెక్షన్ మనమే పెట్టుకుందాం, అధికారులతోటి మనకు పనేంది, వాళ్ళ పర్మిషన్ తోటి అక్కరేంది అని కొందరు షెర్ల చేపలు పట్టినట్టే ఏ వాళ్ళ కాళ్ళు నల్ల పైపుకు శీత్రం పొడిచి ఏ వాళ్ళ ఇంట్లకు వాళ్ళు 4-5 కనెక్షన్లు తీసుకుంటున్నారు. ఇక బేఫికర్ అనుకున్నారు. కానీ హైదరాబాద్ జలమండలోళ్ళ ముంగట వాళ్ళ పైపులల్ల నీళ్లు వారలే.
ఊరిదాపు చెట్టుకు ఊరంతా ఓనర్లే అని కాయలు తెంపకపోయినట్టు సీసీ రోడ్డు వేద్దామని రోడ్లు వలగొట్టి పెడితే ఇగో ఇదే మోకా అనుకుని ఎవ్వరు కాళ్ళు పైపుకు శీద్రం పొడుచుడు, 4-5 నల్ల కనెక్షన్లు పెట్టుకున్నాడు. ఎవరొచ్చి చూస్తారు తి, ఏహే ఎవరు పట్టుకుంటారు తి అన్న ధైర్యంతో మంచిగా పైపులు వేసుకున్నారు ఇంటింటికల్లా. ఇక జలమండలోళ్ళ ముంగట వాళ్ళ పైపుల నీళ్ళేం వారలే. బాయిల నీళ్లు చేదకపోయినట్టు జలమండలి పైపులకు తూట్లు పొడిచి పర్మిషన్ లేకుండా నీళ్ళు ఎత్తుకపోవాలని నల్ల కనెక్షన్లు పెట్టుకుంటున్నారన్న ముచ్చట ఎరకైపోయి చెకింగ్కు పోయిర్రు విజిలెన్స్ వాళ్ళు. ఇక చూడురి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి ఎన్నిగానం కనెక్షన్లు తీసుకున్నారో. జనాల ముందు చూపు చూసి విజిలెన్స్ డిఎస్పీ జ్ఞానేందర్ సార్ అయితే అవాక్కే అయిపోయిండు. ఏదో సెల్ ఫోన్ల సిమ్ కార్డు కనెక్షన్లు తీసుకున్నట్టు ఒక్కొక్క ఇంటికి ఇన్నిగానం అక్రమ కనెక్షన్లా, అవి నీళ్ళ కనెక్షన్లు అనుకున్నారా వైఫై కనెక్షన్లు అనుకున్నారా అని జనాలను నిలదీసిండు. ఇక పెద్ద ఆఫీసర్లకు ఫోన్లు చేసి ఈ విషయం చెప్పిర్రు. జలమండలి ఎండి అశోక్ రెడ్డి సార్ అయితే ఇక మస్తు కోపం చేసిండు. అక్రమ కనెక్షన్లు తీసుకున్న అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టురని ఆర్డర్ వేసిండు. ఇక అశోక్ రెడ్డి సార్ ఆర్డర్ తోటి ఇష్టమున్నట్టు నల్ల పైపులు వేసుకున్న జనాల మీద క్రిమినల్ కేసులు రాసి ఎఫ్ఐఆర్లు పెట్టిర్రు విజిలెన్స్ వాళ్ళు.
मिला तो सीधा लाइन से करते चले आते, एक केस हो गया फिर नई केस होना, नई केस होना, किसके ऊपर बोल के मैं आया हूँ। अब एडवांस बात ना करो आप। देखिए
अभी चेक कर लेते साहब, ये पाइप जो मारे।
अगर पोल्यूशन आया है गली में इसके बाद तो पूरी बस्ती को लाके ठहरा कर देता हूँ, पूरी बस्ती लाके तुम्हारी ऑफिस पे ठहरा कर देता हूँ। अगर यहाँ पे पोल्यूशन अगर से फिर पलट के आ रहा हूँ।
హైదరాబాద్ సీతారాం బాగ్కెళ్ళి అయింది ముచ్చట. కొత్త సీసీ రోడ్ వేద్దామని అధికారులు రోడ్లంతా అవ్విర్రు. ఇక ఇదే మోకా అనుకుని నల్ల కనెక్షన్లు వేసుకున్నారు జనాలు. విజిలెన్స్ వాళ్ళు పోయి ఆ కనెక్షన్లు అన్నీ కటింగ్ చేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేసిర్రు. ఇంకోసారి ఇటువంటి పనులు చేస్తే డైరెక్ట్ లోపట్నే వేస్తామని వార్నింగ్ ఇచ్చిర్రు. ఇంకిట్లా ఎవరైనా సరే పర్మిషన్లు లేకుండా ఏడికాడ సీవరేజు నల్ల కనెక్షన్లు తీసుకుంటే 9989998100, 9989987135 విజిలెన్స్ నెంబర్లకు ఫోన్ చేసి పబ్లిక్కే ఫిర్యాదు కూడా చేయొచ్చట. జలమండలోళ్ళు ఇచ్చిన జలకుతోటి అక్రమ కనెక్షన్లు పెట్టుకున్న వాళ్ళంతా ఇప్పుడు గజగజ వణుకుతున్నారట. ఇక మరి మీరుగిన అసోటి పని అయితే చేయకూరి సుమి, కేసుల పాలు అవుతారు చూసుకోరు మరిగా.
ఇంట్లో చిన్నోళ్ళు ఎవరుంటే వాళ్ళనే దుకాణాలకు తోలుతుంటారు కదా వాళ్ళ పెద్దోళ్ళు. అరే నాయనా గా దుకాణం పోయి ఓ డజన్ గుడ్లు తేపోరా అని చెప్తే నేను పోను పో, వాళ్ళందరూ ఉన్నారు కదా వాళ్ళకి చెప్పొచ్చు కదా, ఊకే నాకే చెప్తారు అని కసురుకుంటారు. కోడు పెట్టిన గుడ్డు కొనుకొచ్చేందుకు పక్క పొంటున్న దుకాణానికే పోరు పిల్లగాళ్ళు. అసోంటిది గీ తాబేలు చూడుర్రి, ఖాళీ పీలి గుడ్లు పెట్టేందుకు 7000 కిలోమీటర్లు ఈదినాయి. ఊకో గుడ్లు పెట్టేందుకు 7000 కిలోమీటర్లు ఈదినాయి అంటే ఎట్లా నమ్మాలి అంటారా? నాకు తెలుసు మీరు అట్లా అంటారని, అందుకే ఈ వీడియోలతో సహా వార్త పట్టుకొచ్చిన. చూసిరా పోర్రి. చూడుండ్రి తాబేళ్ల జాతర ఎట్లుందో. మనుషులు పుణ్యతాణాల కోసం గంగతాణాలకు కుంభమేళాకు పోయినట్టు ఈ తాబేలు కూడా 7000 కిలోమీటర్లు ఈది ఒడిషా కాడున్న రుషికుల్య బీచ్కు చేరుకున్నాయి. ఖాళీ గుడ్లు పెట్టేతందుకే అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రం నుంచి 7000 కిలోమీటర్లు ఈదుకుంటొచ్చినాయని సైంటిస్టులు చెప్తున్నారు. లక్షల కొద్ది తాబేలు వచ్చి ఈడ గుడ్లు పెడుతున్నాయట. మళ్ళీ ఇవి మామూలు తాబేలు కూడా కాదట, అరుదైన జాతి ఆలివ్ తాబేళ్ళట. ఋషికుల్య బీచ్లో గుడ్లు పెడితే భద్రతకు డోకా ఉండదని ఇంత దూరం వచ్చి గుడ్లు పెట్టి పొదిగిపోతున్నాయట. ఇట్లా ఒడ్డు మీదకి వచ్చి గంట సేపు పొదిగి గుడ్డు పెడుతుందట. అట్లా ఒక్క తాబేలు 50 నుంచి 100 గుడ్లు పెడుతుందట. నవంబర్ నుంచి మార్చి నెలాఖరు వరకు తాబేలు గుడ్లకు వస్తాయట. ఆ టైంలో ఒడిషా సర్కార్ తీరం వెంబడి చేపల వేట కూడా నిషేధించింది. ఇంకో 3-4 లక్షల తాబేలు కూడా రావచ్చని సర్కారోళ్ళు అంచనా వేస్తుర్రు. ఇక తాబేలు పెట్టిన గుడ్లు వేటగాళ్లకు చిక్కకుండా పబ్లిక్ పోయి వాటిని అంగడి చేయకుండా సర్కారోళ్ళు రక్షణ చర్యలు తీసుకుంటారట. అయితే ఇన్నిగణం తాబేలు ఇట్లా జాతరకు వచ్చినట్టు ఒడ్డు మీద కనిపిస్తుండే వరకు అందరూ ఆశ్చర్యపోయి చూస్తుర్రు. ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.